హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Meshooలో వచ్చేసి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. Meshooలో తీసుకున్న ప్రతి ఐటెం కూడా నేను ఛానల్లో అయితే పెట్టాను. అంటే చాలా తక్కువ రేటు, రీజనబుల్ ప్రైజెస్ అని నేను ప్రతిదీ కూడా పెడుతూ ఉంటాను. మీకు కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేసినట్లయితే మీకు కంపల్సరీ అయితే నేను ట్యాగ్ అనేది చేస్తాను. అయితే ఇది వచ్చేసి సోప్స్ అండి. చాలా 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 మంచి సోప్స్. చర్మం చాలా గ్లోయింగ్గా ఉంటుంది. చూడండి, గ్లో ఫెయిర్నెస్ సోప్ అండి. డెర్మటాలజికల్లీ టెస్టెడ్. చాలా చాలా బాగుంది. స్మెల్ వచ్చేసి చాలా బాగుంది, న్యాచురల్గా ఉంది. అంటే దీని ఫ్రేగ్రెన్స్ వచ్చేసి చాలా బాగుంది. పిల్లలు వాడచ్చు, పెద్దవాళ్ళు కూడా వాడచ్చు. అయితే ఇది వాడితే ఏంటంటే ఎవరికైనా పింపుల్స్ ఎక్కువగా ఉన్నా, అంటే డార్క్ స్పాట్స్ ఎక్కువగా ఉన్నా, అంటే స్కిన్ స్కిన్ అనేది కొంతమందికి ఏంటంటే ఆయిల్ స్కిన్లా ఉన్నా కూడా, అంటే ఆయిల్ స్కిన్ వాళ్ళు కూడా వాడచ్చు, డ్రై స్కిన్ వాళ్ళు కూడా వాడచ్చండి. కొంతమందికి ఆయిల్ స్కిన్ వాళ్ళకి ఎక్కువగా పింపుల్స్ అనేవి ఉంటాయి. అంటే ఇది నేను పింపుల్స్ కొద్దిగా వచ్చాయని నేనైతే ఆర్డర్ అయితే పెట్టానండి. అయితే దీన్ని నేను అంతకుముందే వాడి మీకైతే నేను చూపిస్తున్నాను. అంతకుముందు నేను ఆన్లైన్లో తీసుకొని రిజల్ట్ బాగుంది కాబట్టి మీకైతే చూపించాను. అయితే ఇది వచ్చేసి నేను కొన్ని వీటిల్లో కూడా కొన్ని మొక్కలు అయితే వేయటానికి తీసుకున్నానండి. చాలా చాలా బాగా ఇచ్చింది. ఈ పాట్స్ టైపు, అంటే ఇది ప్లాస్టిక్, కిందని కన్నాలు కూడా ఇచ్చంటే చూడండి హోల్స్ కూడా ఉన్నాయి. దానికి వచ్చేసి చూడండి సిట్టింగ్ స్టా అంటే సిట్టింగ్ కింద కూడా చాలా బాగుంది. అంటే ఏ కలర్స్ అయితే ఆ కలర్స్ దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ కలర్స్లా వచ్చాయి. చాలా బాగుంది నాకైతే. అయితే పెద్దగా ఏం లేదు కానీ ముద్దుగా అయితే ఉంది, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా నాకు తక్కువ రేటుకి అయితే వచ్చాయి, రీజనబుల్ ప్రైజెస్కి అయితే వచ్చాయి. అంటే ఎక్కువ అయితే రాలేదు. ఒకటి రెండు వందల యాభై, ఇంకోటి మూడు వందలు, లేకపోతే ఇలా వన్ వన్ ఫిఫ్టీ, ఇంకా వన్ ఎయిటీ. ఈ రీజనబుల్ అంటే ఈ రీజనబుల్గా రేట్లలోనే నాకైతే ఐటమ్స్ అయితే వచ్చాయి. చూడండి, మల్టీ కలర్స్తో కూడుకున్నటువంటి అన్ని కలర్స్ కూడా చాలా బాగుంది. చాలా థిక్గా కూడా ఉంది. ఇవి మనం మొక్కలు వేసుకోవచ్చు. అంటే ఎవరికైతే వీలుగా ఉండే, అంటే పల్లెటూరులో కాకుండా టౌన్లో ఉంటారో వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మొక్కలు పెట్టుకోవాలనుకుంటారు, అవకాశం ఉండదు. ఇలాంటి చిన్న చిన్న పాట్స్ టైపు తీసుకున్నట్లయితే ప్లాస్టిక్ చాలా చాలా బాగున్నాయి. ఇదైతే నాకు తక్కువ రేటుకి వచ్చింది, నూట ఎనభై రూపాయలకి అయితే వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఇది వచ్చేసి చిన్న స్టాండ్ టైప్ అండి. ఎందుకంటే మనకి దేవుడి మూల చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇది ఎందుకు తీసుకున్నానంటే ఆల్రెడీ దేవుడి గదిలో అయితే ఉంది, అంటే ఇలాంటిది అయితే లేదు. ఎందుకంటే అంటే తిన్నగా ఉన్నది ఉంది. ఎందుకంటే మనం ఊదుతులు పెట్టినట్లయితే దాని తాలూకా విభూది వచ్చేసి బయట పడిపోతూ ఉంటుంది, అంటే చాలా కంగాలుగా ఉంటుంది. అదే ఇలా కాకుండా దీనిలో అయితే దానిలో పడుతుంది కదా, అందుకని ఇదైతే తీసుకున్నానండి. ఇది వచ్చేసి నాకు వన్ ట్వంటీ రూపీస్ అయితే పడింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. బయట వచ్చేసి చాలా రేట్ అయితే ఇదైతే చాలా నాకు రీజనబుల్గా ప్రైస్ అయితే అనిపించింది. మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను. ఇవి వచ్చేసి ఒక ఫేస్ కండి, ఇది కూడా ఫేస్ కనే క్రీము చాలా బాగుంటుంది. ఆక్వా పింపుల్ అని చాలా బాగుంటుందండి. ఇది మంచి రిజల్ట్ అయితే వస్తుంది. Aqua plus.